నేపాల్ కొత్త ప్రధాని కేపీ శర్మ ఓలీ విశ్వాస తీర్మానంలో సునాయాసంగా నెగ్గారు. ప్రభుత్వం ఏర్పాటైన 30 రోజుల్లోగా బలాన్ని నిరూపించుకోవాల్సి ఉండగా తాజాగా జరిగిన పరీక్షలో కేపీ శర్మ ఓలీ విజయం సాధించారు. 263 మంది సభ్యులున్న నేపాల్ పార్లమెంట్లో విశ్వాస తీర్మానం నెగ్గేందుకు 138 ఓట్లు కావాల్సి ఉండగా కేపీ శర్మ ఓలీకి 188 ఓట్లు వచ్చాయి. దీంతో ఆయన విశ్వాస పరీక్షలో గెలుపొందారు. దీంతో ఇప్పుడు కొత్త ప్రభుత్వం నేపాల్లో అనేక మార్పులకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది.
హిమాలయ దేశం నేపాల్లో రాజకీయాలు ఉత్కంఠ రేపుతున్నాయి. ఇటీవలే అక్కడ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ప్రచండ ప్రభుత్వం కూలిపోవడంతో అక్కడ మరో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తాజాగా ఆ దేశ ప్రధానిగా నియమితులైన కేపీ శర్మ ఓలీ పార్లమెంటులో జరిగిన విశ్వాస పరీక్షలో నెగ్గారు. పార్లమెంటులో నిర్వహించిన బల పరీక్షలో ఆయన గెలుపొందారు. నేపాల్ పార్లమెంటు ప్రతినిధుల సభలో మొత్తం 263 మంది సభ్యులు ఉండగా కేపీ శర్మ ఓలీ ప్రవేశపెట్టిన విశ్వాస తీర్మానానికి అనుకూలంగా 188 ఓట్లు, వ్యతిరేకంగా 74 ఓట్లు వచ్చాయి. ఒక సభ్యుడు గైర్హాజరయ్యారు. Nepali Congress, CPN, UML, Lok Tantrik Samajwadi Party, Janata Samajwadi Party Nepal ప్రతినిధులు కేపీ ఓలీ శర్మకు అనుకూలంగా ఓటు వేయగా CPN, Maoist Centre, CPN Unified Socialist, Rashtriya Swatantra Party, Rashtriya Prajatantra Party సభ్యులు వ్యతిరేకంగా ఓటేశారు. కొద్ది రోజుల క్రితం పార్లమెంటులో ప్రవేశపెట్టిన పుష్పకమల్ దహల్ అలియాస్ ప్రచండ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ విశ్వాస పరీక్షలో ప్రచండ ఓడిపోయారు. విశ్వాస తీర్మానం నెగ్గడానికి 138 ఓట్లు కావాల్సి ఉండగా ప్రచండకు అనుకూలంగా 63 ఓట్లు మాత్రమే వచ్చాయి. 194 ఓట్లు వ్యతిరేకంగా పడడంతో ప్రచండ ప్రధాని పదవి నుంచి వైదొలిగారు. దీంతో కేపీ శర్మ ఓలీ సారథ్యంలో సిపిఎన్, యుఎంఎల్, మరో మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా సారథ్యంలోని నేపాలీ కాంగ్రెస్ కూటమిగా ఏర్పడి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో తన బలాన్ని నిరూపించుకునేందుకు ఆదివారం కేపీ శర్మ ఓలీ విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దీంట్లో నెగ్గేందుకు వాస్తవానికి 138 ఓట్లు అవసరం కాగా ఆయనకు 188 ఓట్లు వచ్చాయి. దీంతో ప్రతినిధుల సభలో ప్రవేశపెట్టిన విశ్వాస పరీక్షలో కేపీ శర్మ ఓలీ విజయం సాధించారు. మరోవైపు కేపీ శర్మ ఓలీ నియామకంపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై విచారణ జరగనుంది. ఓలీ నియామకం రాజ్యాంగ విరుద్ధమని దానిని రద్దు చేయాలని కోర్టులో పిటిషన్లు వేశారు. ఈ కేసులో ముగ్గురు న్యాయవాదులు రిట్ను దాఖలు చేస్తూ ఏర్పాటైన ప్రభుత్వం ఫ్లోర్ టెస్ట్లో విఫలమైతే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాష్ట్రపతి మరో కూటమిని పిలవాలని కోరారు. ఇక గత సోమవారం కేపీ శర్మ ఓలీ 21 మంది మంత్రివర్గ సభ్యులతో కలిసి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. నేపాల్ రాజ్యాంగం ప్రకారం ఓలీ ప్రధానమంత్రి అయిన 30 రోజుల్లోగా పార్లమెంటులో విశ్వాస తీర్మానం పొందాలి. దీంతో పార్లమెంటు సమావేశం ప్రారంభం కాగానే ప్రధాని కేపీ శర్మ ఓలీ విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కు స్పీకర్ ఘిమిరే 2 గంటల సమయం ఇవ్వగా అధికార విపక్ష పార్టీల సభ్యుల తీర్మానంపై చర్చించారు. ఆ తర్వాత సభ్యులు లేవనెత్తిన పలు ప్రశ్నలకు ప్రధాని సమాధానమిచ్చేందుకు కొంత సమయం కేటాయించగా చర్చ ముగిసిన తర్వాత ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. చర్చ సందర్భంగా ప్రధాని ఓలీ కీలక వ్యాఖ్యలే చేశారు. అవినీతి జోలికి వెళ్లనని, ఎవరైనా వెళ్లినా సహించబోనని స్పష్టం చేశారు. దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని కాపాడేందుకు, అవినీతిని నియంత్రించి సుపరిపాలన తెచ్చేందుకు నేపాలీ కాంగ్రెస్, సిపిఎన్, యుఎంఎల్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయన్నారు. తమ సంకీర్ణ ప్రభుత్వం స్థిరత్వం, అభివృద్ధి, సుపరిపాలనే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. ఇక తాజాగా ప్రమాణ స్వీకారం చేసిన కేపీ శర్మ ఓలీ నేపాల్కు 4 సార్లు ప్రధానిగా ఎన్నికయ్యారు. 2015లో 10 నెలలు, 2018లో 40 నెలలు, 2021లో 3 నెలలు, మొత్తం 4.5 ఏళ్ల పాటు నేపాల్ ప్రధానిగా పనిచేశారు. 2022 ఎన్నికల్లో ఓలీ పార్టీ పార్లమెంటులో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇక ఆ ఎన్నికల్లో ఆయన పార్టీ ప్రచండకు మద్దతిచ్చింది. దీంతో 2022లో ప్రచండ ప్రధానిగా నియమితులయ్యారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే పలు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అందులో భాగంగా అభివృద్ధి, రాజ్యాంగ సవరణ, అవినీతి నిర్మూలన వంటి విషయాలపై నిర్ణయాలు తీసుకోనున్నారు. అయితే రాజ్యాంగ సవరణకు మూడింట రెండొంతుల మెజారిటీ అవసరముంది. దీంతో కొత్త ప్రభుత్వంలోని నేతలు ఇతర రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇప్పుడు విశ్వాస తీర్మానంలో ఓలీకి 188 మంది మద్దతు తెలపడంతో ఆ పార్టీలో ధీమా కనిపిస్తోంది. దీంతో త్వరలోనే కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది.